ఇక వరాహ అవతారం. ఘనుడై ఆదివరాహ రూపధరుడై కంజాక్షుడై, ఘనుడై ఆదివరాహ రూపధరుడై కంజాక్షుడై, వెన్నముద్దను అంగుష్ఠమునందు నిలిపినట్టు, వెన్నముద్దను అంగుష్ఠమునందు నిలిపినట్టు, దైత్యశ్రేణి హస్తంబులందున చాకుండ ధరన్ వహించునప్పుడు ఏదో హాయి కల్గెన్. ఘనుడై ఆదివరాహ రూపధరుడై కంజాక్షుడై వెన్నముద్దను అంగుష్ఠమునందు నిల్పినటు దైత్యశ్రేణి హస్తంబులందున చాకుండ ధరన్ వహించునప్పుడు ఏదో హాయి కల్గెన్. జలంబున దైవాత్మ పద ప్రవేశము, జలంబున దైవాత్మ పద ప్రవేశము సుధాపూర్ణ ప్రవాహంబగున్ అని చెబుతోంది సముద్రం వరాహావతార విశేషాన్ని గురించి. ఘనుడై ఆదివరాహ రూపధరుడై, వేదాలను రక్షించడం కోసం సోమకాసురుని చంపడానికి వాడు సముద్రంలో దాక్కున్నాడు కాబట్టి చేప రూపం ఎత్తాడు. క్షీరసాగర మథనం చేస్తుంటే ఈ చిలుకుతూ ఉంటే సముద్రం పర్వతం సముద్రంలో కృంగిపోతూ ఉంటే పైకి లేపితే గాని చిలకడం వీలు కాదు కాబట్టి కూర్మ రూపాన్ని ధరించి కిందన ఉన్నాడు ఆయన. ఆ రకంగా దేవతలకి సాయం చేశాడు. అంటే నీ జీవితాన్ని చిలికి అమృతాన్ని స్వీకరించే ప్రయత్నం నువ్వు చేస్తుంటే నువ్వు మునిగిపోకుండా కాపాడటమే కూర్మావతార లక్షణం. భగవంతుడు నీకు సాయంగా నిలుస్తాడు, భగవంతుడు నీకు సాయంగా నిలుస్తాడు. నా చింత ఎవరైతే నిరంతరం చేస్తూ ఉంటారో వాళ్ళ యోగక్షేమాలు నేను చూసుకుంటానని చెప్పాడు ఖచ్చితంగా. అందుకని భగవన్నామస్మరణ మానకుండా జీవితాన్ని ఎదుర్కోవాలి మనం. జీవితాన్ని ఎదుర్కోవడము మానకూడదు. సమస్య వచ్చింది పరిష్కారానికి ఏదో ఒకటి చేయాలి కదా, చెయ్యి. కానీ స్మరణ మానద్దు. స్మరణ ఉంది అంటే నువ్వు చేసే పని శక్తిమంతం అవుతుంది. స్మరణ లేదు అంటే ఎంత సత్యమైనా ఎంత ధర్మమైనా వీగిపోతుంది. సత్యం కానీ ధర్మం కానీ దానంతట అవి గెలవండి. నన్ను మన్నించండి, దయచేసి అర్థం చేసుకోండి. ధర్మం దానంతట అది గెలవదు, మనం గెలిపించాలి. భగవద్బలంతో ధర్మాన్ని గెలిపించాలి మనం. మానవ ప్రయత్నం చాలా అవసరం. కనీసం ధర్మానికి ఓటైనా వెయ్యాలి కదా ఎన్నికల్లో. దానంతట అదే గెలుస్తుంది, గెలవదమ్మా. నువ్వు ఓటైనా వెయ్యాలి కదా, కనీసం ఓటు కేంద్రం వరకు వెళ్ళాలి కదా. బద్దకించి ఇంట్లో కూర్చుని డిస్కషన్ చేస్తావేట ఇక్కడ పని లేకుండా. సత్యమేనా అంతే, సత్యం గెలుస్తుందండి. కానీ నువ్వు దాన్ని చెప్పాలి కదా ధైర్యంగా. నువ్వు లోపల దాచుకుంటే సత్యం ఎలా బయటకు వస్తుంది? సత్యాన్ని బయటికి చెప్పాలి, ధర్మాన్ని మనం గెలిపించాలి. దానికోసం ఆయుధం పట్టాలి అవసరమైతే. భగవంతుడే పట్టాడు ఆయుధం పట్టమని చెప్పాడు. అప్పుడు మందర పర్వతం కింద కూర్మావతారంలాగే నీకు భగవంతుడు సాయం చేస్తాడు, నిన్ను పైకి లేపుతాడు, పర్వతాన్ని లేపినట్టే, అనుమానమేలా. అదే అవతార రహస్యం. అదే వరాహ అవతారం వచ్చింది ఎందుకు? హిరణ్యాక్షుడనే రాక్షసుడు భూమి మొత్తాన్ని చంకలో పెట్టుకుని దాన్ని సముద్రంలో ముంచేశాడు. ఒక్కొక్కడు ఒక్కో రకం. హిరణ్య అక్షుడు గమనించండి, ఈ కథల వెనకాల ఉండే తత్వం తెలుసుకోవాలి. ఆ రాక్షసుడు ఎక్కడున్నాడు, వాడిని విష్ణుమూర్తి ఎక్కడ చంపాడు అనగానే ఎవడో చూపిస్తాడు మనకి. ఉత్తరప్రదేశ్ పక్కన చిత్తరప్రదేశ్లో హిరణ్యాక్షపురం అని ఉంది, అక్కడే జరిగింది యుద్ధం అనగానే ఖరగ్పూర్ నుంచి ఆ హిరణ్యాక్షపురానికి బస్సు చేసి వెళ్ళిపోతారు. నమశివాయ. అది ఎందుకో మనకు అక్కర్లా. అక్కడికి వెళ్ళి పసుపు కుంకుమ రాసేసి దండాలు ఎట్టేసుకుని వచ్చేస్తారు. అక్కడ మేము చూసాం, మేము చూసాం, ఏం చేసావు, చూసి ఏం చేసావు. హిరణ్యాక్షుడు గమనించండి, అక్షి అంటే కన్ను, హిరణ్యం అంటే బంగారం. వాడి దృష్టి అంతా బంగారం మీద, దృష్టి మీద, సత్యం మీద, ధర్మం మీద లేదు. అదే హిరణ్యాక్షుడు అంటే. ఈవేళ మన చుట్టూ హిరణ్యాక్షులు ఎందరున్నారండి? అందరికీ నమస్కారం. దృష్టి అంతా డబ్బే. ఇళ్లల్లో కూడా మీరు వింటూ ఆడా మొగ తేడా లేదమ్మా, ఎంతసేపు డబ్బు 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 డబ్బు. పిల్లాడు 10వ తరగతి పాస్ అయ్యాక నేనేం చదువుకునంటే ఏ కోర్సు బాగుందరా, ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ బాగుందరా, ఏ బ్రాంచ్కి ఆపర్చునిటీస్ బాగున్నాయరా, ఇదే గొడవండి ఎంతసేపు. అసలు నీకు దేంట్లో ఆసక్తి ఉందా అని ఎవరన్నా అడుగుతున్నారా? ఆలోచింతురుగాక మీరు. నీకేం చదవాలనుందిరా? నాకు చదువు మానేసి వ్యవసాయం చేసుకోవాలనుందంటే వాడిని వ్యవసాయం చేయించాలమ్మా, అప్పుడే వాడి జీవితం బాగుంటుంది. వ్యవసాయం చేస్తే ఏమొస్తుంది? ఏం రావాలి? ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది. ఏమి రావాలి? మనకి డబ్బు కావాలి ఎంతసేపు. అంచేది హిరణ్యాక్షులు మన ఇళ్లల్లో ఉన్నారు. ఇవాళ ఆడాళ్ళ రూపంలో, మగాళ్ళ రూపంలో, సలహాదారుల రూపంలో మన ఇళ్లల్లో ఉన్నారండి. ఎప్పుడు ఏ చర్చ వచ్చినా డబ్బే డబ్బే డబ్బే. ఎన్ని వందల కోట్లు సంపాదించినా డబ్బే. ఇదే హిరణ్యాక్షుడు అంటే అర్థం. ఇక్కడ ఎవడో ఒకడెవడో పూర్వకాలం ఉండడం కాదు. ఇక్కడ ఈ హిరణ్యాక్షులే భూమండలాన్ని ముంచేస్తారు. వీళ్ళకి డబ్బులే కావాలి. పర్యావరణం నాశనమైనా పర్వాలా, పేద కుటుంబాలు నాశనం అయిపోయినా పర్వాలా, పెద్ద పెద్ద పరిశ్రమలు పెట్టేస్తారు, మొత్తం పర్యావరణం నాశనం చేసేస్తారు. గొట్టాలు పెట్టి పొగలన్నీ ఆకాశంలో వదిలేస్తారు. ఆ పొగ పీల్చి మన పిల్లలు చచ్చిపోతూ ఉంటారు ఇక్కడ. పైగా మీ నాన్నకు ఉద్యోగం ఇచ్చావు, నాన్నకు ఉద్యోగం ఇచ్చావు, కొడుకు ప్రాణం హరించావు నీ పొగ కారణంగా. నువ్వేం చేసినట్టు? ఇదే హిరణ్యాక్షుడు అంటే. నీకు నీ డబ్బు ప్రధానం, నీ పరిశ్రమ ప్రధానం, నీ క్యాపిటల్ ప్రధానం, నీకు దాని కోట్ల రూపాయలు రావడం ప్రధానం. ఆ కోట్ల రూపాయల తర్వాత నువ్వేమో నాయకుడు కావడం ప్రధానం, వీలైతే ముఖ్యమంత్రి, ఇంకా వీలైతే ప్రధానమంత్రి కావడం ప్రధానం. దేశం నాశనం అయిపోవడం నీకు పట్టని విషయం అయినా ఇదే హిరణ్యాక్షుడు. ఇప్పుడు హిరణ్యాక్షుడు ఎక్కడున్నారో మీకే తెలుసు, మీరే పట్టుకో. ఇంటింటా ఉన్నారు, ప్రతి చోట ఉన్నారు. ఈ డబ్బు గురించి ఇళ్లల్లో ఎప్పుడైనా ఊరికే అనవసరంగా మాట్లాడితే గోమే కొట్టేయాలన్నమాట. డబ్బు తప్ప ఇంకేం లేదా అని. డబ్బు తప్ప ఇంకేం లేదు. అస్తమానం డబ్బు గురించి మాట్లాడతాం, ఎదవ డబ్బు. డబ్బు ఉంటే జబ్బులు ఎక్కువ అవుతాయి. మంచి లేదు, సత్యం లేదు, ధర్మం లేదు, ఆత్మవిశ్వాసం లేదు. దీని గురించి అసలు మాట్లాడరండి. ఎంతసేపు ఉద్యోగం కావాలి, డబ్బు కావాలి, డబ్బు వచ్చే ఉద్యోగం కావాలి, ఆ ఉద్యోగం వచ్చే చదువు కావాలి, ఆ చదువు ఏ భాషలో ఉంటే అది. మరి ఇప్పుడు తెలుగు నాశనం అయిపోయింది, నాశనం అయిపోతా. తెలుగు ఖరగ్పూర్లో ఏమిటండి అసలు? కాకినాడలోనే పోయింది తెలుగు, ఖరగ్పూర్లో ఎందుకు ఉంటుంది?
మనకి డబ్బు వచ్చే చదువులు కావాలి, డబ్బు వచ్చేవే కావాలి. ఈ జబ్బు నుంచి బయటపడటమే వరాహ అవతారం. ఆయన హిరణ్యాక్షుడు భూమిని మొత్తం సముద్రంలో ఉంచేస్తే ఘనుడై ఆదివరాహ రూపధరుడై స్వామి వరాహ అవతారం ఎత్తాడు. పంది రూపం ధరించాడమ్మా. మనం అసహ్యించుకునే జంతువు కదా, ఆ రూపం శ్రీమన్నారాయణమూర్తి ధరించడం ఏమిటి? కానీ పంది గొప్పతనం ఏమిటో తెలుసా? పంది మురికి నీళ్లలో ఉంటుంది, గమనించండి. ఎలా ఉంటుందండి అది మాత్రం. పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చునా అన్నాడు వేమన గారు. నిజమే, పంది బురదలో ఎందుకు ఉంటుందండి? ఎలా ఉంటుందండి? దానికి ఆ వాసన సోకదా? మనకింత కుళ్ళు కంపు కొడుతున్నది దానికి సోకదా? బ్రహ్మదేవుడు దానికి ఎటువంటి ముక్కు రంధ్రాలు ఇచ్చాడు అంటే, ఇంత బురద దాన్ని ముక్కు రంధ్రాల దగ్గరికి వెళ్ళేసరికి ఆ బురదని కస్తూరిగా మార్చే నాళాలు దాని ముక్కుల్లో పెట్టారండి. అది భగవంతుడు సృష్టి, అది భగవంతుడు సృష్టి. బయాలజీలో ఉంటుంది ఈ విషయం, పంది రూప నిర్మాణంలో. దాని ముక్కు నాళాల్లో కొన్ని గొట్టాలు లాంటివి ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే ఈ దగ్గరికి వెళ్ళిన మురికిని సుగంధంగా మార్చేస్తాయి. మన ఆరోగ్యాలు మన శరీరాలు ఎంత గొప్ప అంటే దగ్గరికి వచ్చిన సుగంధం మురికి అయిపోతుంది. ఇక్కడ మన ముక్కులో అలాంటి గొట్టాలు ఉన్నాయి. ఇక్కడ మనం ఇప్పుడు పంది గొప్పదా, మనం గొప్పదా? అంటే మనిషిని పంది అని తిట్టద్దండి. పంది మీద కోపం వస్తే మనిషిని తిట్టండి, సరిపోతుంది. మనకు బాగా లోకో దున్నపోతోటి, గాడిదోటి, కుక్కోటి, పందోటి ఇవి బాగా ఉపయోగిస్తాం. కుక్క బుద్ధి, కుక్క బుద్ధి ఏమిటండి కుక్క బుద్ధిలో తేడా? ఎంత విశ్వాసం అండి కుక్కకి. ఇంత రొట్టె ముక్క కడితే వారం రోజులు కాపలా కాస్తుంది. అన్నం తిన్న చేతిని కరిచే లక్షణం మనిషికి ఉందేమోనమ్మా, కుక్కకి లేదండి. కుక్క మనిషి కంటే చాలా గొప్పది, చాలా గొప్పది. అన్నం పెట్టిన చేతిని అది కరవదండి. మన దగ్గర అన్నం తిన్నవాళ్ళు, మన ద్వారా పైకొచ్చిన వాళ్ళు, మనం చదివిస్తే చదువుకున్న వాళ్ళు, మనం ఉద్యోగం ఇస్తే చేసిన వాళ్ళే మనకు ద్రోహాలు చేస్తారండి చివరికి. వీడు కుక్క, కుక్క కంటే తక్కువ. కుక్కతో పోలుస్తారంటే కుక్క చాలా గొప్పది. జంతువులు మనకు లోకువ. ఎందుకంటే కుక్కకి మన భాష అర్థం కాదు కాబట్టి కదా కరిచి పీకేస్తుంది పట్టుకుని నాతో ఎందుకు పోలుస్తున్నావు? కుక్కకు కూడా తెలుగు రాదు, కర్మది. మనుషులకే రానప్పుడు కుక్కలకి ఎలా వస్తుంది? దానికి తెలుగు వచ్చి ఉంటే నా పీకేసేది పట్టుకుని మనందరినీ, నన్ను ఎందుకు మీ అబ్బాయిని తిట్టుకొని నన్ను ఎందుకు తిడతావు? వెనకటికో పద్యం ఉంది. ఓ మాస్టర్ కోపం వచ్చి స్టూడెంట్ని గాడిద కొడక అని తిట్టేట. వెంటనే క్లాస్ రూమ్ దగ్గరికి గాడిద వచ్చేసింది. వచ్చేసి వాండ్ర పెట్టింది. ఇదేమిటి వాండ్ర పెడుతుందంటే, ఆడిన మాటను తప్పిన గాడిద కొడుకంచు తిట్టగా విని అయ్యో వీడా నాకొక కొడుకని, వీడా నాకొక కొడుకని గాడిద ఏడ్చెన్ గదన్న ఘన సంపన్న అని రాశాడు వాడు ఒకటి. ఆడిన మాట తప్పాడు నువ్వు తండ్రి కొడుకును తిడితే గాడిద కొడక అన్నట్టు వీడి గాడిద అయిపోతున్నాడని వీడికి అర్థం కాల. లేకపోతే మాస్టర్ తిట్టుంటాడు. క్లాస్ రూమ్ దగ్గరికి గాడిద వచ్చింది, నీకు ఇంకేదైనా పెట్టుకో, నా పేరు అడ్డానికి వీడు, వీడు మా అబ్బాయి కాదు, మా పిల్లగాడిది ఎప్పుడు ఆడిన మాట తప్పదు, వీడు ఆడిన మాట తప్పాడు, వాడిని ఏమనాలో అనుకో, నాతో పోల్చడానికి వీల్లేదని చెప్పి పద్యమే ఉంది అక్కడ. ఆడిన మాటను తప్పిన గాడిద కొడుకొంచు తిట్టగా విని అయ్యో వీడా నాకొక కొడుకు అని గాడిద ఏడ్చను కదన్న ఘన సంపన్న అన్నాడు. జంతువులు మనకి లోకువ అండి. పంది కూడా లోకువ.
కానీ పంది గొప్పతనం ఏమిటంటే మురికిని సుగంధంగా మారుస్తుంది అది. అలాగే హిరణ్యాక్షుడిని చంపడానికి స్వామివారు వరాహ రూపం ధరించి ఈ భూమికి పట్టినటువంటి మురికిని సుగంధంగా మార్చాడు ఆయన. కంజాక్షుడై కమలనేత్రాలు, ఆది వరాహమూర్తి ఎంత అందంగా ఉంటాడండి. అప్పుడు కూడా మీరు గమనించండి, ఆయన వరాహావతారం ఎత్తిన పందిగా మారిన లక్ష్మీదేవి ఆయన ఒళ్ళోనే ఉంటుందండి. లక్ష్మీదేవి ప్రత్యేకత, ఆవిడ పాతివృత్యం చూడండి, నిత్యానపాయిని అంటారు. ఈ మాట మరో స్త్రీమూర్తికి లేదు. నిత్య అనపాయిని, ఎప్పుడూ భర్తని విడిచిపెట్టదు. నరసింహావతారం ఎత్తాడు, సగం మనిషి సగం జంతు. అప్పుడు లక్ష్మీ నృసింహ, మామూలు నరసింహ ఉండరు, లక్ష్మీ నృసింహ. లక్ష్మీదేవి ఆయన ఒళ్ళో ఉంటుంది. నారసింహవపు శ్రీమాన్, విష్ణు సహస్రంలో మాట. నారసింహవపు శ్రీమాన్, నువ్వు నరసింహ వపుహు, నరసింహ రూపాన్ని ధరించినప్పుడు కూడా శ్రీమాన్ లక్ష్మీదేవి నీతోనే ఉందయా అర్థం. భర్త ఏ రూపాన్ని ధరించినా ఆవిడ అదే రూపంతో అనుసరించింది, అదో విశేషం. నరసింహ రూపం ధరిస్తే ఈవిడ సింహం రూపం ధరించాల, ఆయన పందిగా మారితే ఈవిడ పందిగా మారలా. ఆయన ఎలా ఉన్నా అదే రూపంలో భర్తను ప్రేమించిందమ్మా. అదే భార్యాభర్తల అనుబంధం అంటే. భార్యకి ఎన్ని రోగాలు రాని, ఇబ్బందులు రాని, లావుగా ఉండని, సన్నగా ఉండని, జుట్టంతా నెరిసిపోని, భర్త ఇదివరకటి ప్రేమనే చూపించాలి, రవ్వంత తేడా రాకూడదు. అప్పుడు ఆ భార్య ఎలా ఉన్నా ఆనందంగా ఉండేది. ఎందుకంటే శారీరక భంగిమలు వ్యవహారాలు అంత తేలిగ్గా పోయి ఒక ఊబకాయం వచ్చింది వెంటనే తగ్గిపోతుందా? ఏదో దానికి చేసేది వాళ్ళు చేస్తారు, చెయ్యకపోతే ఏమైందని చెప్పాలి. మొగుడు పని అంతే. ఏమైంది ఊరికే నడుస్తావు, నడవక కూర్చో అని చెప్పాలి. అంతేగా ఇంకా నడు ఇంకా నడు అంటే నేను ఎత్తి మీద నడుస్తుంది వచ్చావు. ఇప్పుడు సన్నగా లేకపోతే వచ్చిన నష్టం ఏంటి? అంటే పెద్ద పెద్ద సోఫాలు ఉన్నాయిగా, ఎవడు కూర్చోడకుండా కూర్చోండి. పెద్ద సోఫా ఇంత ఉందగా, ఊరంత సోఫా, ఏమైంది? ఈ ఆకారాలను గురించి మాట్లాడకూడదు అసలు. భార్యాభర్తల మధ్యలో ఆ ప్రస్తావన రాకూడదు. ఇంకా అందంగా ఉండడం, ఇంకా సన్నగా ఉండడం, ఇదంతా it's all non sense. మనస్సు బాగుందా లేదా, నీకు సహకారంగా అనుకూలంగా ఉంటున్నారా లేదా, అంతేకాని ఇవన్నీ ఏమిటి? ఈ శారీరక వ్యాయామాల కోసం ఓహో యంత్రాలు కొనుక్కుంటాం మనం. టీఎంటీ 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 మెషిన్ అని కొంటారు ఏకంగా. ఇప్పుడు ఇదివరకు 10,000 ఉండేది, ఇప్పుడు 50,000 ఏంటంటే కొంటారు. ఓ పక్కన పెడతారు, 4 రోజులు తొక్కుతారు, ఓ సైకిళ్ళు తొక్కేస్తారు, మిషన్ అంతా ఆడించేస్తారు. 4 రోజులు పోయిన తర్వాత తువ్వాళ్ళు బనీన్లు ఆరేస్తారు దాని మీద. బట్టలు ఆరేసుకుందుకు మిషన్ కొన్నాం, ఎంతంటే 50,000. ప్రతి ఇంట్లో జరిగే భాగవతం ఇది. ఎందుకు ఎక్సర్సైజ్ చేయకపోతే ఏమైంది? అలాగే ఉంటారు, ఏమైంది నష్టం? పోనీ దీనికోసం ఏమైనా పోనీ ఐఐటి క్యాంపస్కు వెళ్ళి బయట నడుస్తాడు, నడవడం, ఇంట్లో తొక్కుతాడు. ఇక్కడ కొయ్యి గుర్రం అని కీలు గుర్రంలాగా ఇంట్లో తొక్కుతూ ఉంటాడు, కాలు కదలకుండా. ఇక్కడ కొయ్యి గుర్రం, దీనికి 50,000 దండగా 4 రోజులు ఇది. తర్వాత మళ్ళీ దీని మీద ఏమిటంటే తువ్వాళ్ళు బనీన్లోనూ ఇంకేం ఉండవు అక్కడ, ఆరేసుకుంది దండం కోసం కొన్నవి ఇది దండగా. మంచిది. ఆకార భంగిమల గురించి మనం మాట్లాడొద్దండి అసలు. ఆ భార్య అయినా భర్త అయినా, పెళ్ళయింది అదే భార్య అదే భర్త, మాట్లాడొద్దు ఇక్కడ. ఇంకే డెవలప్మెంట్ అవసరం లేదు, ఏ మార్పు అవసరం లేదు, అలాగే ఉంటారు. Still we love him, still we love her.
అప్పుడే సంసారాలు బాగుంటాయి. ఆకారాన్ని బట్టి లక్ష్మీదేవి ప్రేమించలేదు ఇక్కడ. ఆది వరాహస్వామి ఒళ్ళు ఆవిడ ఉంటుంది, పంది రూపంలో ఈవిడ ఉండడం ఏంటండి? అంతే, భర్త ఏమైనా భర్తే. కంజాక్షుడై వెన్నముద్దను అంగుష్టమునందు నిలిపినట్టు. ఊరికే తల్లి చిన్నపిల్లాడికి పెట్టడం కోసం ఒక వెన్నముద్దను ఇలా గోరు మీదకి తీసుకుని బొటనవేలు గోరు మీదకి నాన్న తినరా నాన్న తినరా అని పెట్టినట్టుగా భూమండలం మొత్తాన్ని ఆయన ముట్టి మీదకి తీసుకున్నాడండి. వెన్నముద్దను అంగుష్టమునందు నిలిపినట్టు దైత్యశ్రేణి హస్తంబులందున చాకుండ ధరన్ వహించునప్పుడు ఏదో హాయిగల్గెన్. సముద్రం చూసింది ఆ దృశ్యాన్ని. ఎందుకంటే భూమి సముద్రంతో సహా ఉంటుంది కదా. ఈ సముద్రంతో సహా సప్త సముద్రాలతో సహా ఉన్న భూమండలం మొత్తాన్ని ఆయన కేవలం తన కోరల మీద నిలబెట్టాడు. ఆయన కోరల మీదే ఉండి సముద్ర సహితమైన భూమి చూసింది. అప్పుడే ఒక చిత్రం జరిగింది. భూదేవికి ఆ శ్రీదేవి భూదేవి సమేత అంటారు కదా స్వామివారిని, ఆ భూదేవి అప్పుడు వరించిందండి. వెంకటేశ్వర అవతారంలో కాదు, వరాహ అవతారం. అందుకే దశావతారాల తత్వం తెలిస్తే కానీ వెంకటేశ్వర అవతార విశేషం తెలియదు. అప్పుడు వరించింది భూదేవి. ఎందుకు వరించింది? ఒక స్పర్శ, పురుషుడు స్త్రీని స్పృశించిన, స్త్రీ పురుషుణ్ణి స్పృశించిన ఆ స్పర్శే కదండి మొత్తం కాలేజీలో లవ్ అఫేర్లని నడిపిస్తున్నది అక్కడ. టచ్ టచ్, అదే టచ్చే చచ్చి. ఇక్కడ ఈ టచ్ లేకపోతే ఏ గొడవ ఉండదు. ఇక్కడ కూడా అదే టచ్. ఆయన కోరల మీద భూదేవిని ఇలా పైకి లేపేసి ఆ స్పర్శ ఆవిడికి చాలా ఆనందంగా అనిపించింది. అనిపించి, స్వామి నువ్వు ఇలా ఊరికే కోరలతో, అది కూడా వరాహ రూపంలో ముట్టుకుంటేనే నా ఒళ్ళంతా పులకించిపోయిందయ్యా, నాకు నువ్వు సంతానాన్ని ప్రసాదిస్తే ఎంత బాగుంటుందంటే దానికే అన్నాడు ఆయన. అలాగే ఉంటాడు వెంకటేశ్వరుడు అంతే. కానీ దానికే నీకు పాపం ఆవిడ ఏమడిగిందంటే కొడుకు కావాలని అడిగిందండి. వరాల్లో ఎన్ని తేడాలు ఉంటాయి, భూదేవి కూడా అడగడం చేత కాదు. కొడుకు కావాలని దానికే పుడతాడు అని మాయమయ్యాడు. పుట్టాడు. ఎవడు పుట్టాడో తెలుసా? నరకాసురుడు పుట్టాడు. భూదేవికి వరాహస్వామికి పుట్టినవాడే నరకాసురుడు. అందుకే భూమి తనయుడు, భూపుత్రుడు అంటారు. నిజానికి అది ఆస్ట్రాలజీ, ఆస్ట్రానమీ, ఖగోళ శాస్త్రం. కుజగ్రహం అప్పుడు పుట్టింది. కుజ అంటే భూమి నుంచి పుట్టినవాడు. దాన్ని తెలుగులో నరకు అంటారు. నరకు అంటే ఒక మొక్క అనర్థం. అంచేత కుజగ్రహం యొక్క కథే నరకాసురుని కథ. సమస్త ఖగోళ విజ్ఞానాన్ని పురాణ కథల రూపంలో చెప్పినటువంటి ఏకైక జాతి భారత జాతి, ఋషి జాతి అంత గొప్పది. ఈ పురాణ కథల వెనకాల విజ్ఞానం ఉంది. కుజగ్రహం అప్పుడు ఏర్పడింది ఖచ్చితంగా. గంగా నది వామనావతారంలో ఏర్పడింది. వామనావతారం వరకు 4-5 అవతారాలున్నా గంగా నది ఈ బ్రహ్మాండంలోకి రాలేదు. అది వామనావతార కథలో చెప్పుకుంటాం. కుజగ్రహం ఇక్కడ ఏర్పడింది. కుజ అంటే భూమి నుంచి పుట్టాడు, అదే నరకాసురుడు. అందుకే వాడు ఎర్రగా మండిపోతూ ఉంటాడు, అంగారక గ్రహం.
ఆ గ్రహం కథే ఈ కథ. కొడుకు పుట్టాలని కోరింది, వాడు దుర్మార్గుడైపోయాడు. తర్వాత 16,000 మంది రాజకన్యల్ని చెరసాల్లో పెట్టాడు. ఆ 16,000 మందినే శ్రీకృష్ణుడు పెళ్లి చేసుకున్నాడు. అది సంఘ సంస్కరణ, సామూహిక వివాహం. అది టీటీడీ కళ్యాణ మండపం బుక్ చేసుకున్నారు. నీకెందుకు గొడవ? పైగా వెర్రి మాట. శ్రీకృష్ణుడు 16,000 మందిని చేసుకున్నాడంటారు. అజ్ఞానం. ఒక శ్రీకృష్ణుడు చేసుకోలేదు. భాగవతం చదివి మాట్లాడండి. 16,000 మంది శ్రీకృష్ణులు 16,000 మంది కన్యల్ని పెళ్లి చేసుకున్నారు. అంటే 16,000 మందికి జరిగిన సామూహిక వివాహం. నీకెందుకు ఆ గొడవ? మరి ఒక మనిషి 16,000 అవతారాలు ఎలా ఎత్తుతారంటే ఆయన మనిషిని ఎవడు చెప్పండి నీకు? ఆయన దేవుడు. ఆ దైవత్వం అర్థమైతే ఇది అర్థమవుతుంది. దేవుడు ఎన్ని రూపాలైనా ధరిస్తాడు. విశ్వమూర్తిర్మహామూర్తిర్దీప్తమూర్తిరమూర్తిమాన్ అనేకమూర్తిరవ్యక్త శతమూర్తి శతాననక. విష్ణు సహస్రంలో లేదా విశ్వమూర్తికి, మహామూర్తికి, దీప్తమూర్తికి, అనేకమూర్తికి, అమూర్తిమాన్. అన్ని రకాల రూపాలు విష్ణువు ధరిస్తాడు. కానీ అమూర్తిమాన్, ఆయనకి రూపం లేదు. లేదు కాబట్టే ధరిస్తాడు. రూపం లేనివాడు ఏ రూపమైనా ధరిస్తాడు. ఒక రూపం ఉన్నవాడు ఇంకో రూపం వేయాలంటే చాలా మార్చేయాలి. మన శరీరం ఉండగా ఇంకో రూపం ఎలా ధరిస్తాం? మేకప్ వేసుకోవాలి, చెరిగిపోతుంది. కానీ విష్ణుమూర్తికి రూపం లేదు కాబట్టి నిరాకార నిరంజన నిరాధార నిర్గుణ నిర్లేప స్వరూపం కాబట్టి ఆయన ఏ రూపమైనా ధరిస్తాడు ఆయన. అందుకే విశ్వమూర్తికి అమూర్తిమాన్, విశ్వమంతా ఆయన మూర్తులే, కానీ ఆయనకి రూపం లేదు. అనేక మూర్తికి శతమూర్తికి శతాననక. ఇది అవతార రహస్యం. అందుకని ఆయన 16,000 మందిని చేసుకుంటే అవంతా కృష్ణ అవతారంలో జరిగింది. అయితే ఇక్కడేమిటి ఆలోచించవలసింది? కొడుకు కావాలని అడిగింది, కానీ ఈవిడ మంచి కొడుకు కావాలని అడగలేదు. మన వరాలన్నీ అలాగే ఉంటాయి. పిల్లాడెవడో ఎంసెట్ ఐఐటి పరీక్ష ఏదో రాస్తాడు. మనం తిరుపతి వెళ్ళి తిరుపతి ఏం మొక్కుంటాం, మా వాడికి ఐఐటిలో సీటు వస్తే నేను మోకాళ్ళ మీద ఎక్కుతా అని మొక్కుతాం. సరే, ఐఐటిలో సీటు వస్తుంది. వాడు తిన్నగా ఉండకుండా ఏం చేస్తాడు? ఫస్ట్ ఇయర్లోనే ఏదో లవ్లో పడతాడు. అక్కడి నుంచి వాడు మెట్టు వాడెక్కుతాడు, నువ్వు మెట్లు నువ్వు ఎక్కితే వాడి మెట్లు వాడెక్కుతాడు. ఐఐటి అలా ఏమైంది? ప్రేమ కలాపంలో ఐటీఐ అయ్యింది. ఇప్పటికిప్పటికి ఒక టీ అటు ఇటు మారింది. ఇక అక్కడి నుంచి ఈవిడ ఏమిటో వాడు అందులో చేరకున్నా బాగుండేది, ఆ పిల్ల అక్కడే పరిచయం, అక్కడ కాకపోతే ఎక్కడొక్కడ పరిచయం అవుతుందమ్మా. వాడు బుద్ధి మారాలి, పిల్ల కాదు మారాల్సింది, ఐటీఐ కాదు. అక్కడ కాకపోతే ఇంకో చోట పరిచయం, ఖరగ్పూర్ రైల్వే స్టేషన్ ప్లాట్ఫారం మీద పరిచయం అవుతుంది. తేడా బుద్ధిలో ఉందండి. ఐఐటి క్యాంపస్లోనూ ఐటీఐ క్యాంపస్లో లేదు. అక్కడ మనం ఎలా అనుకుంటాం, అక్కడ చేరకపోయా మరి నువ్వు అడిగేటప్పుడు ఏం చేయాలి? ఐఐటిలో సీటు అడగకుండా ఉండేది, ఈ గొడవ ఉండదు. ఇక్కడ మన అజ్ఞానాలన్నీ ఇలాగే ఉంటాయి. అందుకే గుళ్ళోకి వెళ్ళి వరాలు కోరకూడదు. దేవుడికి దండం పెట్టి నాకు తెలియదు నన్ను కాపాడు, నాకు తెలియదు నన్ను కాపాడు, ఇదే మనం కోరాల్సిన వరం, ఇదే మనం కోరాల్సిన వరం. నేనైతే ఇదే కోరతాను. ఏ గుళ్ళోకి వెళ్ళినా నాకు తెలియదు నన్ను కాపాడు, ఏదో చెబుతున్నాం తెలుసున్నది, తెలుసునో తెలియదో నీకు తెలుసు, నన్ను కాపాడు. కాపాడుతూనే ఉన్నాడమ్మా, 65 ఏళ్ళుగా కాపాడుతున్నాడు భగవంతుడు.
అమాయకంగా దండం పెట్టాలి, పిచ్చి పిచ్చి కోరికలు కోరకూడదు. కోరితే తర్వాత ఏమవుతాయి? అలాగే పాపం వాడు కొడుకంది చచ్చిన తర్వాత ఆ నరకాసురుడు లోకాన్ని పరిపాలించే విధానాన్ని చూసి, ఈ అమ్మాయిలను చెరపట్టే విధానం నుంచి మళ్ళీ భూదేవి వైకుంఠానికి వెళ్ళి స్వామి వీడిని చంపేయని అడిగింది. కన్న కొడుకును చంపేయమని అడిగిందండి. దుర్మార్గుడు కాబట్టి ఏం కర్మ వచ్చింది? ఎవడు అడగమన్నాడు నేను కొడుకు గురించి? అప్పుడు కూడా ఆయన ఒక్క నవ్వు నవ్వి, మరి అడిగేటప్పుడు చూసుకోవాలి కదా, మంచి కొడుకని అడగలేదుగా అని. సర్లే ఇప్పుడు నువ్వు అనగానే అయిపోతుంది ఏమిటి, ఇప్పుడు నేను ఏదో విష్ణుమూర్తి అవతారంలో ఉన్నా, తర్వాత జరుగుతుంది పో అన్నాడు. కృష్ణ అవతారం ఎత్తాడు. నరకాసురుడు పరిపాలిస్తూనే ఉన్నాడు. ఆ నరకాసురుని చంపడానికి ఎవరిని తీసుకెళ్లాడండి? సత్యభామను తీసుకెళ్ళాడు. సత్యభామ భూదేవి అవతారం. అమ్మ ఎంత కర్మ, ఎంత కర్మ. కొడుకును చంపడానికి ఆయన కూడా అడిగి మరీ వెళ్ళింది ఆవిడ. ఆయన రమ్మని లేదు, ఆయన దారిని ఆయన పోతూ ఉంటే రా రా అన్నాడు. తెలంగాణలో బస్సు ఫ్రీ కదా అని సత్యభామను బస్సు ఎక్కించాడు. ఊరికి ఆయన వచ్చి నేను వస్తా నేను వస్తా నేను వస్తా అంటే పోన్లే రా అన్నాడు. కొడుకు మీద యుద్ధం ఆవిడకి తెలియదు, ఆవిడ జన్మ మారిపోయింది. ఇదివరకు భూదేవి, ఇప్పుడు సత్యభామ. ఆ జన్మాంతర విషయాలు ఆవిడ గుర్తులేవు, అమాయకురాలు. ఏదో సరదాగా యుద్ధానికి వెడదాం అనుకుంది. ఆ సరదా యుద్ధం ఎవడి మీద? కొడుకు మీద. అందుకే పోతన గారు భాగవతంలో చెబుతాడు ఇక్కడ, ఆ నరకాసురుడు తలకాయ తెగి శ్రీకృష్ణుడి చేతుల్లో నేల మీద పడిందిట. అప్పుడు ఆ నరకాసురుడు కుండలాలు చప్పుడు చేస్తున్నాయి. అవి ఏమంటున్నాయంటే, అమ్మా నా మీద ప్రేమ లేకపోయినా నీ మీదేనా ప్రేమ లేదే, భూదేవి కుమారుణ్ణి అని కూడా చూడకుండా, తన కుమారుణ్ణి అని చూడకుండా ఇలా ద్రిల్లెన్ ఇలా తలధరించెనంచు ఇలా ఆక్షేపించు సందంబునన్ అంటాడు. నా మీద ప్రేమ లేకపోయినా నీ మీదేనా ప్రేమ లేకుండా ఈ తండ్రి తల దించేశాడమ్మా, ఏం చేస్తున్నావు తల్లి, కొడుకును కాపాడుకోలేవా అని ఏడుస్తున్నట్టు. ఆ ఏడుస్తున్న ధ్వని ఎక్కడుందంటే నరకాసురుడు కుండలాల చప్పుల్లో ఉందిట. పోతన గారు పద్యం రాస్తాడు. కర్మలు జీవితాల్లో ఇలాగే వస్తాయి. దుర్మార్గులైన పిల్లల్ని కంటే మనం వాళ్ళ కోసం వాళ్ళు చచ్చిపోతే బాగుండని ఏడవలసిన పరిస్థితి వస్తుంది. అంతే. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే ఎక్కడికక్కడ జాగ్రత్తగానే ఉండాలి మనం. అదే వరాహావతార రహస్యం. అందుకని వెన్నముద్దను నిలిపినట్టుగా నిలబెట్టాడు. దైత్యశ్రేణి హస్తంబులందున చాకుండ ధరన్ వహించినప్పుడు ఏదో హాయి కలిగింది. అప్పుడు ఆ రాక్షసుల హస్తాల్లో భూమి మునిగిపోకుండా భూమిని ఉద్ధరించాడు. ఆ ఉద్ధరించడం కోసం ఆయన పాదాలు సముద్రంలో పెడితే సముద్రానికి హాయిగా అనిపించింది. సరిగ్గా ఈ కల్పం ప్రారంభంలో ఆ ఉద్ధరించింది శ్వేతవరాహం, తెల్లటి పంది ఆకారం. అందుకే ఇప్పుడు మనం ఉన్న కల్పాన్ని శ్వేతవరాహ కల్పం అంటారు. ఇలాగే పద్మకల్పం, మేఘవాహన కల్పం, బ్రహ్మకల్పం మొదలైన కల్పాలు చాలా ఉన్నాయి. అందుకే మనకు పురాణ కథల్లో ఓసారి ఒక కథకి ఇంకో కథకి తేడా ఉంటుంది. కానీ అక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఇది పద్మకల్పంలో జరిగిన కథ, ఇది మేఘవాహన కల్పంలో జరిగిన కథ, ఇది శ్వేతవరాహ కల్పంలో జరిగిన కథ అంటారు. కల్పానికి కల్పానికి స్టోరీ మారిపోతుంది. అంటే సినిమా మళ్ళీ రీమేక్ చేస్తారు, అంతకంటే లేదు. ఇక్కడ తీసిన సినిమా రీమేక్ చేస్తారు. రీమేక్ చేసినప్పుడు కొన్ని మార్పులు చేస్తారు.
ఫస్ట్ షోకి మొదటి ఆటకి రెండో ఆటకి తేడా ఉండదు, కానీ అదే సినిమా మళ్ళీ తీశారనుకోండి మార్పులు ఉంటాయిగా ఖచ్చితంగా. పాత సినిమా ఏదో ఇప్పుడు తీస్తే మార్పులు ఉండవండి, ఉంటాయి. అప్పట్లో ఎలా తీస్తారు? కనీసం అప్పుడు బ్లాక్ అండ్ వైట్, ఇప్పుడు రంగుల్లో తీస్తారు. అది మొత్తం సృష్టిలో జరిగే అనేక విషయాలన్నీ సినిమా. ఆ గణపతి అవతారం అనేది ఒక కల్పంలో ఒకలా ఉంటుంది, ఒక కల్పంలో ఇంకోలా ఉంటుంది. ఒక కల్పంలో గణపతి శివపార్వతుల కంటే ముందు ఉంటాడు, ఎందుకంటే గిరిజా కళ్యాణంలో గణపతిని ఆరాధించినట్టుగా ఉంది పురాణాల్లో. మరి గణపతి ఎవరై అంటే పార్వతీదేవి పుత్రుడు. పార్వతీదేవి పుత్రుడిని పార్వతీదేవి పూజించడం ఏమిటండి ఆవిడ పెళ్లిలో? ఇదేమిటి? ఒకడెవడో ఒక అబ్బాయికి 5 ఏళ్ల కుర్రాడికి తల్లిదండ్రులు పెళ్లి ఫోటోలు చూస్తున్నట్టు వరుసగా చూస్తుంటే వాడికి చాలా బోడి ఫోటోలు ఇందులో నేను ఎక్కడా లేను అన్నట్టు. ఆ తల్లికి ఏం చెప్పాలో తెలియలేదు. 5 ఏళ్ల కుర్రాడు ఫోటోలు చూస్తున్నాడు, ఎవరు? తల్లిదండ్రుల బోల్డు ఫోటోలు. వీడు ఎక్కడా కనపడలే, ఎక్కడ ఉంటాడు వీడు పుడితే కదా. కానీ అడుగుతున్నాడు తల్లిని అమ్మాయికి, ఈ ఫోటోల్లో నేను ఎక్కడా లేనంటే నువ్వు అప్పుడు ఊళ్ళో లేవురా అందరు. ఈ తల్లి కూడా చాలా గొప్పదే, ఇద్దరు ఇంగ్లీష్ మీడియమే. కానీ ఊళ్ళో లేని మాట నిజమేనండి, ఎందుకంటే వాడు స్వర్గంలో ఉంటాడు, ఇక్కడ దింపాడిగా నరకంలోకి, అందుకని వాడు ఊళ్ళో ఉంది, ఊళ్ళో ఉండి వేరే ఊళ్ళో ఉన్నాడు. అలాగే ఉంటుంది. అది ఈ వరాహ అవతారం యొక్క విశిష్టత. జలంబున దైవాత్మపద ప్రవేశము సుధాపూర్ణ ప్రవాహంబగున్. ఈ జలంలో దైవాత్మ పద ప్రవేశం అంటే మన మనస్సు అనేటువంటి పాలసముద్రంలో దైవాత్మ ప్రవేశిస్తే అమృతం ప్రవేశించినట్టే.